ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारणनरदृष्टिनिवारणकालभैरवा नारा ए नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हन्मत्प्रचोदयातु हरि हि మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మండలి అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి వారి యొక్క ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందరికీ ధర్మ మార్గము భక్తి మార్గము రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసును ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం ఒకటో తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాన్ని ఒకసారి చేద్దాం మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ గురు శుక్ర సంచార స్థితి శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి రవి చేత గురు శుక్రులు ఇద్దరూ గురుమౌఢిమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే అలాగనే కగ్గరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి తులారాశి జాతకులకి గురువారం అమావాస్య రోజున రోహిణి నక్షత్రం రోజున గజకేసరి యోగం కలగాలంటే ఎలాంటి విధి పాటించాలి అష్టమంలో చతుర్గ్రహ కూటమి సంచారం చేసినప్పుడు ఎలాంటి దోషాలు ఉంటాయి వాటిని ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలను కలిపితే తులారాశి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రూ రే రో తా తి తు తే అక్షరాల వారితో తులారాశి జాతకులే తులారాశి యొక్క అధిపతి భగవానుడు వీరికి పంచమ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఆశించినంత విజయం ఈ సొంతమవుతుంది కాకపోతే వీరు చాలా సున్నితమైన స్వభావం కలిగినటువంటి వ్యక్తులు కనుక నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి అన్నింట విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నాయి వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథులు ఎందున మీరు ప్రశాంతంగా ఉండడం దైవనామస్మరణ చేసుకోవడం మీ జన్మ నక్షత్ర వృక్షాలకు నీళ్లు పోసుకోవడం వల్ల చాలా మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి అలా అనేక రకాల ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పునంతా నీటిలో పోసి వాటిని బాగా కరిగించి మహాదేవుడికి పాశుపత మృత్యుంజయ రుద్ర కార్యక్రమాన్ని ఎప్పుడైతే చేసుకుంటామో రుణ సమస్యలు రోగ సమస్యలు కొట్టు సమస్యలు నరదృష్టి యొక్క ప్రభావాలు కారాగార ప్రాప్తి తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి సప్తమ స్థానంలో ఏడవ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం ప్రేమికుల మధ్య సయోధ్య ఉండడం అదే కాకుండా ఇద్దరి యొక్క అభిప్రాయాలు ఏకమవ్వడం వలన రాబోయే కాలంలో వివాహ ప్రయత్నాలు కలిసి వచ్చే పరిస్థితి ఉంటుంది పోతే అష్టమంలో చతుర్గ్రహ కూటమి అంటే రవి బుధులు కలిస్తే బుధాదిత్య రాజయోగము రవిచేత గురువు రవిచేత శుక్రుడు అయ్యాడు ఇలాంటి కాల సందర్భాలలో పై పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో మౌనంగా ఉండండి ప్రేమనిచ్చుకోండి గౌరవాన్ని పుచ్చుకోగలిగితే మంచి కాలం లేకపోతే యంత్రాలు ఆయుధాలతో నీటితో నిప్పుతో ప్రమాదాలు పొంచి ఉన్నాయి ప్రయాణాలు చేసేప్పుడు ఎంతో జాగ్రత్తలు అవసరము వీలైనంత వరకు డ్రైవర్లను పెట్టుకొని మీరు ప్రయాణం చేయడం ఉత్తమోత్తమము కనుక సూర్యోదయంలో మిట్ట మధ్యాహ్నంలో సాయం సంధ్యాకాల సమయంలో ఆవేశానికి సరైన సమయం కాదు అని చెప్పి మీరు గమనించగలరు వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల రేపు ఏం జరగబోతుందో ఈరోజు ముందే అంచనా వేసే శక్తి మీకు ఉంటుంది కనుక మీ మనసు మాట వినండి అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది అలాగా చిత్తానక్షత్రలో పుట్టినటువంటి జాతకులు బార్డర్ నావీ ఎయిర్ ఫోర్స్ రక్షణ శాఖ న్యాయశాఖలో పనిచేసే వారికి మంచి కాలము అలాగే స్వాతి నక్షత్రంలో పుట్టిన జాతకులు నటులుగా హాస్య నటులుగా యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల్లో మంచి క్రియేటివిటీ రంగాల్లో ఉంటుంది విశాఖ జాతకులు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా స్వయం వ్యాపారాలుగా మార్కెటింగ్ రంగంలో మంచి కాలం ఉంటుంది కనుక ఇటు గజకేశరి యోగం కావాలన్న అష్టమంలో చతుర్గ్రహ కూటమి దోషం తొలగిపోవాలన్నట్లయితే అన్నట్లయితే స్వామి యొక్క స్మరణ కాళభైరస్వామి యొక్క సౌభాగ్య ముడుపు కాళభైరస్వామి హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పి గమనించాలి